వేర్వేరు సంవత్సరాల్లో జూన్ 29న సూపర్ స్టార్ కృష్ణ నటించిన మూడు సినిమాలు థియేటర్స్లలో సందడి చేశాయి. ఆ చిత్రాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కోడలు పిల్ల 1972 జూన్ 29న తెరపైకి వచ్చిన ఈ చిత్రంలో నటశేఖర కృష్ణ, KR Vijaya, అంజలీదేవి, నాగభూషణం, రాజబాబు ప్రధాన పాత్రలు పోషించారు. ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించగా జీకే వెంకటేష్ స్వరాలు సమకూర్చారు. చల్ మోహన్ రంగా 1978 జూన్ 29న రిలీజ్ అయిన ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ, దీప, మోహన్ బాబు, ఫటాఫట్ జయలక్ష్మి ముఖ్య పాత్రలు కాగా బి భాస్కర్ దర్శకత్వం వహించారు. బి శంకర్ సంగీతం అందించారు. ప్రజల మనిషి 1990 జూన్ 29న జనం ముందు నిలిచిన ఈ సినిమాలో super star Krishna, multi talented Vijaya Nirmala, Naresh, Rajini, Meena lead రోల్స్లో నటించగా విజయ నిర్మల డైరెక్ట్ చేశారు. శంకర్ గణేష్ మ్యూజిక్ అందించారు. డియర్ సూపర్ స్టార్ ఫ్యాన్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.